హాయ్, ఈరోజు క్యాప్సికమ్తో ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. క్యాప్సికమ్ తినటం వల్ల మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని తెలుసు కదండి. ఇవి క్యాప్సికమే అనే కాదు, గ్రీన్ కలర్లో ఉన్న వెజిటేబుల్స్ ఏవైనా సరే మన ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకని గ్రీన్ కలర్లో ఉన్న వెజిటేబుల్స్ ఎక్కువగా తినమని చెప్తూ ఉంటారు. అయితే ఈ క్యాప్సికమ్ని ఎలా వండుకోవాలో చాలామందికి తెలియదండి. ఈ క్యాప్సికమ్తో ఇలా ఎగ్ కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా క్యాప్సికమ్ కట్ చేసుకొని లోపల ఉన్న సీడ్స్ మొత్తాన్ని తీసేసుకోండి. తీసేసుకొని ఇలా బాగా సన్నగా సన్నటి ముక్కల్లాగా కట్ చేసుకోండి. మనం ఆమ్లెట్కి కట్ చేసుకుంటాం కదా, అలా సన్న ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఈ ఎగ్ కర్రీకి ముక్కలు పెద్ద పెద్దగా ఉంటే బాగుండవు, అందుకనే సన్నగా కట్ చేసుకోండి. ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఇలానే మనం తీసుకున్న క్యాప్సికమ్ని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న ఉల్లిపాయని తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా చీలికల్లా చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపట్టలాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్యలో మూతను తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోండి. ఇదనే కాదు, ఏ కర్రీ అయినా మీడియం ఫ్లేమ్లో చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. క్యాప్సికమ్ ముక్కలు మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. మరొకసారి మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఎగ్స్ వేసుకోవాలి. క్లిప్ మిస్ అయిందండి ఎగ్స్ వేసినవి. నేను 4 ఎగ్స్ వేసుకున్నాను.
ఎగ్స్ వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి కలుపుకోవాలి. మొత్తం మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోండి. ఇప్పుడు ఇలా ఒక గరిటె తీసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా ఒకసారి కలుపుకొని ఆ ముక్కల్ని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా ముక్కలు, కోడిగుడ్డు ముక్కలు కొంచెం వేగిన తర్వాత మన రుచికి సరిపడా కారం, కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, రుచికరమైన క్యాప్సికమ్ ఎగ్ కర్రీ రెడీ. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.